This news sponsor by Alliance College. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు అలియన్స్ తోనే సాధ్యం. అలియన్స్ సతీష్ తోడుండగా ఉపాధికి బెంగెందుకు? హోటల్ మేనేజ్మెంట్, బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సుల ద్వారా అంతర్జాతీయ ఉపాధి మార్గాలు సొంతం చేసుకోండి. Alliance College, Maddilapalem, Visakhapatnam.
Visakha జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ పై జనసేన నిప్పులు చెరిగింది. జగన్తో జతకట్టిన గుడివాడ కూడా వారసత్వ రాజకీయాలతో వెలుగొందాలని తహతహలాడుతున్నారని అనకాపల్లి నియోజకవర్గ జనసేన నేత కొణతాల సీతారాం ఆరోపించారు. అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలైన అమర్ ఈ 4.5 ఏళ్ల పాటు ఈ ప్రాంత ప్రజల సమస్యలను పట్టించుకోలేదని ఆరోపించిన సీతారాం పవన్ కళ్యాణ్ను విమర్శించే అర్హత గుడివాడకు ఎక్కడుందని ప్రశ్నించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై వైకాపా చేసిన వ్యాఖ్యలపై అనకాపల్లి జనసేన తీవ్రంగా స్పందించింది. వైకాపా జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ కు పవన్ ని విమర్శించే అర్హత ఎక్కడుందని ప్రశ్నించారు జనసేన సీనియర్ నేత కొణతాల సీతారాం.
వైఎస్ఆర్సీపీ అనకాపల్లి పార్లమెంటరీ సమన్వయకర్త గుడివాడ అమర్నాథ్ గారు మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం జరిగింది. అయ్యా గుడివాడ అమర్నాథ్ గారు, మీ వయసు ఎంత, మీ ప్రత్యేకత ఏంటి? మా అధ్యక్షుల వారిని విమర్శించేంత వయసు మీకుందా, అంత అర్హత ఉందా మీకని అనకాపల్లి జనసేన పార్టీ ప్రశ్నిస్తోంది.
తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని లక్షల కోట్లు వెనకేసుకున్న జగన్కు పవన్తో పోలికేంటన్న కొణతాల సీతారాం సాయం అడిగితే మడమ తిప్పని గుణం, జనం కోసం వెన్ను చూపని తనం పవన్ నైజమన్నారు.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయినమ్మటే ముఖ్యమంత్రి కావాలని చెప్పి సంతకాలు సేకరించిన మీ నాయకుడు కుటుంబ విలువలకు ఇవ్వలేదు, మీ నాయకుడు కుటుంబానికి విలువలు ఇవ్వలేదు. అటువంటి నాయకుడు మీ నాయకుడు. మా నాయకుడు అన్నదమ్ముల రికమెండేషన్ కానీ, తల్లిదండ్రుల రికమెండేషన్ కానీ, కుటుంబ సభ్యుల రికమెండేషన్ లేకుండా జనసేన పార్టీని ఈరోజు నడుపుతున్నారు. ఎవరికి విలువ ఉందో ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. ఇకపోతే వ్యక్తిగత విషయాలు మీరు విమర్శించే పరిస్థితికి మీరు రాకూడదు. వ్యక్తిత్వం వేరు, వ్యక్తిగతం వేరు. మీరు ఇక్కడ చూడాల్సింది కొణిదెల పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్నే చూడాలి. మీ నాయకుడు లాగా తండ్రి పేరు చెప్పుకొని లక్ష కోట్లు దోచుకొని మా నాయకుడు రాలేదు. మీ నాయకుడు అవినీతి సొమ్ము, అవినీతి కేసుల నుండి బయటపడాలని చెప్పి తప్పించు తిరగడానికి చేస్తున్నదే ప్రజా సంకల్ప యాత్ర.
అందుకే జనం పవన్ రావాలి, పాలన మారాలని ఎదురు చూస్తున్నారని అన్నారు. జగన్ మాదిరిగానే వారసత్వ రాజకీయాల్లోకి వచ్చిన గుడివాడ అమర్నాథ్ ఎంపీగా పోటీ చేసిన తర్వాత అనకాపల్లి ప్రాంతం సమస్యలపై ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. జనసేన ప్రజాపక్షాన నిలిచిన వారికి అండగా ఉంటుందన్నారు.